సో బేసికల్లీ మనం ఆయుర్వేదం గురించి చూస్తే, ఆయుర్వేదం is almost 5,000 years old traditional medicine. 5,000 years old traditional medicine. మనకి తెలుసో తెలియకో ప్రతి ఒక్కళ్ళు మనం ఇళ్లలో ఈ ఆయుర్వేదం గురించి వాడుతూనే ఉంటాం. కానీ మెడిసిన్కి వచ్చేసరికల్లా ఆయుర్వేదం కొంచెం వెనకబడింది. ఎందుకంటే దీని మీద చాలామందికి ఎక్కువ నమ్మకం లేదు, సైంటిఫికా కాదా అనే అపోహలు ప్రజల్లో ఉంది, డాక్టర్లో ఉంది. So Dabur being the largest and the leader in Ayurvedic industry, we thought we will promote, మనం డాబర్ ఆయుర్వేదాన్ని ప్రమోట్ చేద్దాం, so that maximum consumers, maximum లో ఎవ్రీ హౌస్ హోల్డ్లో ఈ ఆయుర్వేదిక్ మెడిసిన్స్ ఒక ప్రచారం ప్రసారం వెళ్తుందని. సో అది షేర్ చేయడానికి అని చెప్పని ఈరోజు మనం ఈ విధంగా కలుసుకుంటున్నాం. ముఖ్యంగా చూస్తే ఇప్పుడు నేను ముందుకు చెప్పినట్టుగా చాలామందిలో ఒక అపోహలు ఉన్నాయి, ఇవి సైంటిఫికా కాదా, గ్రంథాల్లో చెప్పబడింది, గ్రంథాలు చెప్పిన తర్వాత మనం ఏం చేసామని. సో దానికి మేము ఏం చేస్తామంటే ముఖ్యంగా basis of traditional science concepts అలాగే పెట్టి we are doing the scientific validation. Away products, away ayurvedic products మీద clinical trials, cutting edge technology, raw material procurement నుంచి రా మెటీరియల్ ఎలా ఉండాలి, ప్రాసెస్ ఎలా ఉండాలి, ప్రోడక్ట్ ఎలా ఉండాలి, ప్రాసెస్ తర్వాత ప్రోడక్ట్ తర్వాత ప్రోడక్ట్ ట్రయల్స్, సైంటిఫిక్ ట్రయల్స్, ఈ ప్రోడక్ట్ ఎఫెక్టివా కాదా, సేఫా కాదా ముందు, దాని తర్వాత ఎఫెక్టివా కాదా, ఎంతవరకు ఎఫెక్టివ్. ఎందుకంటే ఇప్పుడు మనకి మన భారతదేశంలో పర్టికులర్లీ మన సౌత్ ఇండియాలో లైఫ్ స్టైల్ ప్రాబ్లమ్స్ చాలా ఎక్కువైపోతున్నాయి because of various. మీ అందరికీ తెలిసిందే, మనం తిన్న వెంటనే ఎక్సర్సైజ్ చేయం, పొద్దునే లేచి ఎక్సర్సైజ్ చేయం, లైఫ్ స్టైల్ ప్రాబ్లమ్స్ ఎక్కువైపోతున్నాయి. డయాబెటీస్ కానివ్వండి, హైపర్ టెన్షన్ కానివ్వండి, స్కిన్ ప్రాబ్లమ్స్ కానివ్వండి, హెయిర్ ప్రాబ్లమ్స్ కానివ్వండి, రెస్పిరేటరీ ప్రాబ్లమ్స్, పొల్యూషన్ ఎక్కువ అవుతుంది. సో వీటన్నిటి మీద ఆయుర్వేదంలో మంచి మంచి మెడిసిన్స్ ఉన్నాయి. ఈ మెడిసిన్స్ మీద మేమేం చేస్తుంటే సైంటిఫిక్ ట్రయల్ చేస్తాం, క్లినికల్లీ ప్రూవెన్ అని చెప్పని ఒక మనకి ఎవిడెన్స్ చేసుకుంటున్నాం. డాక్టర్లను కలిసి వాళ్ళతో క్లినికల్ రీసెర్చ్ చేయించి ప్రోడక్ట్ ఎఫెక్టివ్ అయిన తర్వాత ఆ ఎఫెక్టివ్ ప్రోడక్ట్లు మనం మార్కెట్లోకి పంపిస్తున్నాం. So that is the main objective అనమాట. ఎన్నైతే ట్రెడిషనల్ మెడిసిన్స్ ఎన్నైతే ఉన్నాయో ఆయుర్వేదంలో, వాటిని తీసుకుని ఆయుర్వేదిక్ బేస్ మీద clinical trials, scientific trial, not only trial, from the even raw material ఎలా ప్రొక్యూర్ చేయాలి, ఎక్కడ ప్రొక్యూర్ చేయాలి, ఎలా ప్రొక్యూర్ చేయాలి, ఎలా ప్రాసెస్ చేయాలి, దాని తర్వాత ఎలా ప్యాకేజింగ్ చేసి మార్కెట్లోకి పంపించాలి. సో this is complete ఒక ప్యాకేజ్గా మేము చేసి ప్రమోట్ చేస్తున్నాం ఆయుర్వేదాన్ని. అంతే. ఇప్పుడు ఇవన్నీ అయిన తర్వాత ప్రజల్లోకి ఎలా వెళ్ళాలి, ప్రజల్లోకి ఎలా వెళ్ళాలి అంటే ఫ్రీ హెల్త్ క్యాంప్స్ చేస్తూ ఉంటాం. ఎందుకంటే ఒకసారి ఏదైనా ఒక మెడిసిన్, ఇప్పుడు మీ అందరికీ తెలిసిందే, అలోపతిక్ మెడిసిన్లో క్రోసిన్ ఇప్పుడు ఎవరు వాడరు, ఎవరు రాయరు. ఎందుకంటే మనం ఒకప్పుడు వాడాం కాబట్టి ఇప్పుడు మనం మెడికల్ షాప్కి వెళ్ళి కావాలంటే క్రోసిన్ కొనుక్కుంటాం. అదేవిధంగా ఆయుర్వేదిక్ మందుల్లో కూడా మేము clinic health camps, free health camps, వేరియస్ డిస్ట్రిక్ట్స్లో, వేరియస్ మండల్లో, తాలూకాల్లో మనం ఫ్రీ హెల్త్ క్యాంప్స్ చేసి ప్రజల్లో దీని యొక్క అవగాహన మరియు దీని ఉపయోగం రెండు పెంచి ఈ విధంగా ఆయుర్వేదాన్ని ముందుకు పంపించడం. ఇంకోటి ఏంటి, ఆయుర్వేదం పెరగాలి అంటే మనకి ముందుగా ప్లాంటేషన్స్ కావాలి, రా మెటీరియల్ మంచిగా రావాలి. రా మెటీరియల్ మంచిగానే ఉంటే ప్రోడక్ట్ బాగా ఉంటాయి. సో ఈ రా మెటీరియల్ గురించి మాకు డాబర్ గ్రీన్ హౌస్, మేము కొంచెం రేర్ ప్లాంట్స్ ఏవైతే ఉన్నాయో అవి మేము ఓన్గా కల్టివేట్ చేస్తున్నాం. డాబర్ గ్రీన్ హౌస్ అని చెప్పని వేరే వేరే వివిధ ప్రదేశాలు మా గ్రీన్ హౌస్ ఉన్నాయి. అక్కడ ప్లాంట్స్ని కల్టివేట్ చేసి ఆ రా మెటీరియల్ని మేము డాబర్లో వాడి, సో దాని క్వాలిటీ ఎన్ష్యూర్ చేసి దాని మీద మళ్ళీ ట్రయల్ చేసి ఆ ప్రోడక్ట్ని మనం డాక్టర్ల ద్వారా వివిధ కన్జ్యూమర్లకి మనం పంపిస్తున్నాం. సో ఈ విధంగా ఆయుర్వేదాన్ని ప్రాపగేట్ చేయడానికి, ఆయుర్వేదాన్ని ప్రమోట్ చేయడానికి we are various యాంగిల్స్లో కస్టమర్స్ కానివ్వండి, డాక్టర్స్ కానివ్వండి, క్యాంప్స్ కానివ్వండి, వేరే యాక్టివ్స్లో చేసుకుని మనం ప్రమోట్ చేస్తున్నాం ఆయుర్వేదాన్ని. సో that మన ఆదరణీయ ప్రధానమంత్రి గారు మోదీ గారు చెప్పినట్టుగా ఆయన వచ్చిన తర్వాత ఆయుర్వేదాన్ని ప్రమోషన్ బాగా పెరిగిపోయింది. మినిస్ట్రీ ఆఫ్ ఆయుష్ కొత్తగా వచ్చింది ఆయన వచ్చిన తర్వాత, దాని తర్వాత ఆయుర్వేదంలో ప్రమోషన్ బాగా పెరిగింది. సో ఇది మనకి ఆయుర్వేదాన్ని ప్రమోట్ చేయడానికి, ఆయుర్వేదాన్ని ఉపయోగించడానికి this is the golden era. ఈ టైంలో మనం ఆయుర్వేదాన్ని ఇంకా ప్రతి ఇంట్లోనూ ఏదో ఒక మెడిసిన్, కఫ దగ్గు వచ్చింది, కాళ్ళ నొప్పులు వచ్చాయి, కడుపు నొప్పి వచ్చింది, దీనికి మంచి మంచి మందులు ఉన్నాయి. నేను ఇందాక చెప్పినట్టుగా లైఫ్ స్టైల్ ప్రాబ్లమ్స్, డయాబెటీస్ కానివ్వండి, హైపర్టెన్షన్ కానివ్వండి, స్కిన్ ప్రాబ్లమ్స్ కానివ్వండి, ఎంతో మంచి మంచి మందులు ఉన్నాయి మన దగ్గర. వీటిని డాక్టర్ల దగ్గర తీసుకెళ్ళి ప్రయోగించి వాళ్ళ వాటి ఉపయోగాన్ని పెంచి ఇంకా పెంచాలని మా ఉద్దేశం.